హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు పుల్ల పుల్లగా నోరూరించే Vakkaya Pulihora చేసి చూపించబోతున్నాను. ఈ వాక్కాయ పులిహోరను చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు Vakkaya Pulihora తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో చిన్న సైజులో ఉండే వాక్కాయలు వేసుకోవాలి. అలాగే మూడు దాకా పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి చూపిస్తున్న విధంగా వాక్కాయ పేస్ట్ను మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేరుశనగ గుళ్ళను వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ చాయ్ మినపప్పు, స్పూనున్నర దాకా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ వాక్కాయ పులిహోరలో శనగపప్పును నానబెట్టుకుని వేసుకున్నట్టయితే వాక్కాయ పులుపు శనగపప్పుకు బాగా పట్టి pulihora చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. అలాగే హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని కూడా రెండు నిమిషాలు వేగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వాక్కాయ పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ వాక్కాయ పేస్ట్ని కూడా రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ఒక కప్పు దాకా ఉడికించుకున్న అన్నం వేసుకోవాలి. ఈ వాక్కాయ pulihora తాలింపు అంతా కూడా అన్నంలో బాగా కలిసేటట్టు ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా నోరూరించే Vakkaya Pulihora రెడీ అవుతుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ వాక్కాయలతో pulihora ఇలా చేసుకున్నట్టయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.